Amaravathi అసెంబ్లీ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సెట్ ఇవాళ విద్యార్థుల మాక్ అసెంబ్లీ జరగనుంది. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తుండగా మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు, మంత్రులు ప్రత్యక్షంగా తిలకించనున్నారు. ఈ సందర్భంగా బాలల రాజ్యాంగాన్ని సీఎం చంద్రబాబు ఆవిష్కరించనున్నారు. 45,000 పాఠశాలల్లో మాక్ అసెంబ్లీ ప్రత్యక్ష ప్రసారానికి విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీహరి అందిస్తారు. రైట్ శ్రీహరి, చెప్పండి, ఇది నిజంగా ఒక వినూత్న పద్ధతి అని చెప్పుకోవచ్చు. దీంతో విద్యార్థులు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, కొద్దిగా అంటే అభివృద్ధి చెందే, అంటే సమాజంలో ఏం జరుగుతుంది, పాలిటీషియన్స్ అంటే ఎలా ఉండాలి, సమాజంపై అవగాహన కలిగే అంశాలను కలిగించే ఒక మంచి హర్షించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. ఏంటి?
రైట్ యమున, నేడు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏదైతే రాష్ట్ర సచివాలయం ఉందో రాష్ట్ర సచివాలయంలో ఉన్న ఏపీ అసెంబ్లీ భవనం వద్ద ప్రత్యేకమైన అసెంబ్లీ సెట్నైతే వేశారు. దీంట్లో సీఎం చంద్రబాబు, అదేవిధంగా ఈరోజు ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడితో పాటు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుతో పాటు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వీళ్ళంతా కూడా ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా అయితే హాజరవుతున్నారు. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అసెంబ్లీలో ఎలా వ్యవహరిస్తారు అనే దానిపైన అయితే విద్యార్థులు ఈరోజు మాక్ డ్రిల్ అనేది నిర్వహించబోతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన రిహార్సల్స్ కూడా పూర్తయ్యాయి. దీనికి సంబంధించి ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ ఎమ్మెల్యేల్లోనే సీఎం చంద్రబాబు పాత్రలో ఒక విద్యార్థి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పాత్రలో మరో విద్యార్థి, అదేవిధంగా మంత్రులు వీళ్ళకి సంబంధించిన ప్రతిపక్ష నేతగా మరో విద్యార్థి, వీరితో పాటు స్పీకరు, డిప్యూటీ స్పీకర్లు కూడా ఈ దీంట్లో అయితే మాక్ డ్రిల్లో కనిపించబోతున్నారు. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు గత ఉదయం 9:30 గంటలకైతే ఇది సమావేశం ప్రారంభం కాబోతుంది. దీంట్లో 10 ప్రశ్నోత్తరాలు అయితే సంధిస్తారు. 0 అవర్లో దీనికి సమాధానం అయితే ఉండబోతుంది. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే 10 ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ భద్రత, అదేవిధంగా సామాజిక మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో వీటి నియంత్రణ, అదేవిధంగా విద్యార్థుల పర్యావరణ పరిరక్షణ బిల్లు పైన కూడా చర్చ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. వీటిపైన స్వల్పకాలిక ఏదైతే ఉందో సమావేశం కూడా నిర్వహించే అవకాశం ఉంది. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే 45,000 మంది పాఠశాలలకు చెందిన విద్యార్థులకు నేడు మాక్ లైవ్ అనేది కూడా ప్రత్యేక స్క్రీన్ల ద్వారా ఏర్పాటు చేసి వారికైతే ఈ మాక్ డ్రిల్ ఎలా జరగబోతుంది, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎలా వ్యవహరించాలి, వారి తీరు ఎలా ఉండబోతుంది, దీని పట్ల రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఎలాంటి దిశానిర్దేశం చేయబోతాము అనే దానిపైన అయితే విద్యార్థులకు మరింత అవగాహన కల్పించేందుకు ఈ సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారు ఈ మాక్ లైవ్ని. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే క్షేత్రస్థాయిలో రేపు రాబోయే భావితరాలకు విద్యార్థులు ఎంత బాటలు వేయబోతున్నారు అనే దానిపైన కూడా ఈరోజు ఈ మాక్ డ్రిల్ అనేది నిర్వహించబోతున్నారు. అసెంబ్లీలో వ్యవహరించాల్సిన తీరు, ఎమ్మెల్యేలు వారి పనితీరు, వారు మాట్లాడాల్సిన విధానాలు ఎలా ఉండబోతున్నాయి, అవి సొసైటీ మీద ఎలా ప్రభావితం చేయబోతాయి అనే దానిపైన అయితే ఈరోజు ఈ మాక్ డ్రిల్లో నిర్వహిస్తారు విద్యార్థులు. ఈ విద్యార్థులు నిర్వహించే కార్యక్రమానికి cmchandrababu, అదేవిధంగా ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుతో పాటు వివిధ శాఖలకు చెందిన మంత్రులు, అదేవిధంగా ఉన్నతాధికారులు అయితే ఆ సమావేశంలో పాల్గొంటారు. మొత్తంగా విద్యార్థులు అయితే వివిధ జిల్లాల నుంచి చూసుకున్నట్లయితే వీరంతా కూడా విద్యార్థులు నేడు ఈ సమావేశంలో పాల్గొని మాక్ డ్రిల్ అనేది నిర్వహించబోతున్నారు. యమున.
Thank you Srihari.